లోకంలో ఎవరికెక్కువ ధనం ఉంటే వారికే ఈ లోకం విలువిస్తుంది, వారినే పట్టించుకుంటుంది, వారినే గనులుగా ఎంచుతుంది. పేదవారిని, దరిద్రులను ఈ లోకం పట్టించుకోదు. వారికి ఇవ్వవలసిన సామాన్యమైన విలువను కూడా వారికి ఇవ్వదు. ఈ లోకంలో నీకు డబ్బులు లేకపోయినా, ఆస్తిపాస్తులు లేకపోయినా, అందచందాలు లేకపోయినా, పేరు ప్రఖ్యాతలు లేకపోయినా, యేసు క్రీస్తు ప్రభుని కలిగి ఉండి గనక నీవు మరణిస్తే నీకన్నా ధనవంతులు ఇహమందు పరమందు వేరొకరు ఉండనే ఉండరు. ఈ లోకంలో సుఖ సంపదలు కలిగి దేవుడు లేకుండా మరణించిన ధనవంతులందరూ చివరికి దరిద్రులవుతారు. క్రీస్తు నిమిత్తం, ఆయన యందలి విశ్వాసము నిమిత్తం దరిద్రతను, పేదరికాన్ని, కష్టాన్ని, శ్రమలను, ఇబ్బందులను, బాధలను, అనేక నిందలు, అవమానములను అనుభవించి మరణించిన దరిద్రులందరూ కూడా పరలోకంలో గొప్ప ధనవంతులు అవుతారు. లోకంలో డబ్బు సంపాదించాలని ప్రయాసపడక దేవుణ్ణి సంపాదించుకోవాలని ప్రయాసపడండి. యేసుక్రీస్తు ప్రభు లేకుండా నువ్వు ఎంత ధనవంతుడివైనా నువ్వు దరిద్రుడివే. యెహోవానే దేవుడిగా గల జనులు ధన్యులు అని దేవుని.